మహాదేవుడును మన ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. చూడండి, దేవుని యొక్క వాగ్దానము మనం ప్రతి ఒక్కరము ధ్యానం చేసుకోవాలి. ప్రతి హృదయము ప్రతి సాయంత్రము కూడా ధ్యానం చేసుకోవడం చాలా మంచిది. ఈ వీడియోను కూడా మీరు జాగ్రత్తగా వినండి. విన్న తర్వాత వినండి, పూర్తిగా వింటే ఏం చెప్తున్నాడో అదే దాని అర్థం, మర్మం. ఏదైనా శోధన ఉండొచ్చు, ఏదైనా కష్టం ఉండొచ్చు, శ్రమ ఉండొచ్చు కదా. దాని ద్వారాగా మనల్ని తృప్తిపరిచి విడుదల చూపించవచ్చు దేవుడు, మార్గాలు చూపించవచ్చు కదా. మార్గం ఏదో ఒకటి దేవుడు బయలుపరుస్తాడు. కాబట్టి ఒక ఈరోజు వాగ్దానం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఐదో వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచుము. ఆమేన్, హల్లెలూయా. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోక నీ పూర్ణ హృదయముతో దేవుని ముందు, దేవుని ఎదుట మనము పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకము ఉంచాలి. హల్లెలూయా. స్తుతి మహిమలు చెల్లును గాక. మన పూర్ణ హృదయముతో, పూర్ణంగా పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి ఒక్కరూ నమ్మకం ఉంచాలి, నమ్మకముతోనే ఉండాలి. దేవుణ్ణి మనం నమ్మి వచ్చాం. ఏ ఏ స్థితిలో నమ్మినాం? చాలా కష్టాలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, లేకపోతే చేయకూడనటువంటి పనులు చేసి, తప్పులు చేసి, తాగి తిరిగి వేజారిపోయి అప్పుల పాలయ్యో శ్రమల పాలయ్యో దేవుని దగ్గరకు వచ్చాం కదా. వచ్చిన తర్వాత దేవుడు మనకి సహాయం చేశాడు, వాటన్నిటి నుంచి విడుదల పొందుకున్నాం. కానీ మధ్యలో ఒక్కొక్కసారి మనం మనుషులం కాబట్టి మర్చిపోతుంటాం. చేసిన మేలుని మర్చిపోవచ్చు, లేకపోతే ఏదైనా కష్టంలో పడవచ్చు, బాధలో పడవచ్చు. కారణం ఏంటంటే సరైనటువంటి ప్రవర్తన అనేది సరిగా లేక, దేవుని మొదటి ఆరాధన, మొదటి ప్రార్థన మనలో లేకపోవచ్చు, మొదటి ప్రేమ లేకపోవచ్చు కదా. అటువంటి స్థితిలో పడిపోయి ఉన్నటువంటి వారు ఎవరైనా ఒకవేళ ఉంటే చూడండి, నీ పూర్ణ హృదయంతో మళ్ళా తిరిగి దేవుని దగ్గరికి వస్తే దేవుని ఒక ఆయన మార్గాలన్నీ సరళం చేసి మహిమ మనకు కలగజేస్తాడు, గొప్ప కృప కూడా సాయం చేస్తాడని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇక్కడ ఆరవ వచనంలో నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు అప్పగించుము, అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ కూడా నీ త్రోవలను సరళం చేస్తాడు. నీ ప్రవర్తన అంతటిని కూడా దేవునికి అప్పచెప్పాల, అప్పుడు నీ త్రోవలన్నిటిని కూడా సరళం చేసి నీకు మేలు చేస్తాడు. నీ పూర్ణ హృదయంతో ఆయన అధికారానికి అప్పగించు. దేవుడు గొప్పగా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ గొప్ప కృప, ఈ గొప్ప ఆదరణ మనందరికీ దొరుకులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, పరలోక బంధున్న తండ్రి అయిన దేవునికి వందనాలు, స్తుతి, స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి గృహాన్ని ఈరోజు మీరు దర్శిస్తున్నారు, మాట్లాడుతున్నారు. నీ కృప, నీ ఆదరణ, నీ శక్తిని, అభిషేకాన్ని కుమ్మరిస్తున్నందుకు వందనాలు, స్తోత్ర.
వేలాది వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రతి గృహంలోనూ ప్రతి శోధన యేసు నామములో కొట్టివేయబడును గాక. అంధకార శక్తులైన చీకటి శక్తులైన యేసు నామములో కాలిపోవాలి. చేతబడి చిల్లంగి భానుమతి క్రియలను కూడా యేసు నామములో కాలిపోవును కాక. ప్రతి కీడు నుంచి యేసు నామములో విడుదల పొందుకుందురు కాక. అప్పులు సమస్య తాగుడైన వ్యసనాలు యేసు నామములో ఇప్పుడే పోవును కాక అని ప్రార్థన చేస్తున్నాం. యేసు రక్తంలో కాల్చివేయమని ప్రార్థన చేస్తాం. మీ కృప మీ ఆదరణ దయచేయండి. అలాగే ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్నటువంటి వారి సంవత్సర దయా కిరీటమును దయచేసి మహిమ ఘనత ప్రభావాలు వారికి దయచేయండి. గర్భాలు లేని వారికి గర్భాలు తెరవండి. వివాహం కాని వారికి వివాహాలు జరిగించండి. ఇంకా ఈ శోధన అయితే ఉన్నది యేసు నామములో కొట్టివేయబడును గాక. అలాగే తండ్రి, యెరూషలేము యెరూషలేము యొక్క పట్టణము కొరకు ఆ యొక్క దేశాలు అనేక దేశాలు శత్రువులు మిత్రులుగా చేసి గొప్ప కార్యం జరిగించండి ప్రభా. సంఘక్షేమము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా మరి రాజుల కొరకు, అధికారుల కొరకు, లీడర్లు లీడర్లు పది అయ్యా మరి ఆ ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు వారందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశం పరిపాలించేటువంటి అయ్యా రాయ ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నటువంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని వారిని మంచి జ్ఞానంతో నడిపించి మీ కృప మీ ఆదరణ దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. అలాగే నీ సేవకులు సేవకురాలు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో అయ్యా మరి ఆయా దేశాల్లో ఆయా రాష్ట్రాల్లో అయినా దాన్ని వారి సువార్త ప్ర ప్రకటించే వారి పాదములు సుందరములని వాగ్దానం చేశారు తండ్రి. నీ కృప నీ ఆదరణ వారికి దయచేయండి. నీ మహిమ వారికి దయచేయండి. నీ ఆలోచనలు తలంపులు వారికి దయచేయండి. వారు నిలబడ్డ ప్లేస్లో, ప్రార్థన చేసిన ప్లేస్లో అయ్యా నీకు ఘనత మహిమ వచ్చినట్టు సహాయం చేయండి. నీ కృప ఆదరణ వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇటు కృపతో నింపండి, బలపరచండి, స్థిరపరి స్థిరమైన పునాది వేయమని ప్రార్థన చేస్తున్నాను. అడుగుజాడలో నడిపింపజేయమని ప్రార్థన చేస్తున్నాను. గొప్ప కృపను వారికి అనుగ్రహించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని నా ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. ఇలా ఇంకా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా మరి అనేకమైనటువంటి శోధనలు ఎలాంటి మీకు ఇబ్బందులు ఉన్నా మీరు నాకు ఫోన్ చేయండి. దేవుని మహాకృప ఫోన్ నెంబర్ పెడుతున్నాము. దేవునికి మహిమ కలుగును గాక.